హాయ్ అండి అందరికీ. ముందుగా అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు. ఉగాదికి అయితే మీరందరూ ఏమేం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఉగాది సందర్భంగా ఆర్డర్ అయితే పెట్టుకున్నాను.
ఏం పార్సిల్ మమ్మీ?
ఏంటి పార్సిల్ అంటే చీరలు చూద్దాం.
ఏంటో చెప్పు మమ్మీకి.
చీరలు ఆర్డర్ పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఎవరి దగ్గర అంటే రమణి శారీస్ అన్నవరం నుంచి అనమాట.
వావ్, రమణి రమణి సారీ.
చూడండి శారీస్ ఒకటి,
రెండు,
రెండు,
మూడు.
ఇంకా మూడు. మూడు శారీస్ అయితే ఆర్డర్ పెట్టాను రమణి శారీస్ వారి దగ్గర. తనది అన్నవరం అనమాట. మనకి ఫోన్లో లైవ్లోనే మనకి ఫ్రెండ్ అయిందనమాట. తను చీరలు బిజినెస్ చేస్తుంది. తన దగ్గర అయితే నేను ఆర్డర్ పెట్టాను ఈ మూడు చీరలు. మూడు చీరలు కలిపి ఒక్కొక్కటి నాలుగు వందలు అనమాట. పన్నెండు వందల రూపాయలు అయితే నేను ఆర్డర్ పెట్టి ఫోన్పే చేశాను తనకి. ఫోన్పే చేసిన తర్వాత ఈ మూడు చీరలు పంపించింది. కానీ మళ్ళీ షాప్కి వెళ్ళి లైనింగ్లు ఫాళ్ళు తేకుండా అయితే చూడండి, మూడు చీరలకే మ్యాచింగ్ అయ్యే లైనింగ్లు ఫాల్స్ అయితే తనే పంపించింది. ఇది చీరది, ఇది చీరది, ఈ రెడ్ చీరది, మూడు చీరలది. చూడండి ఫ్రెండ్స్, రోజువారీ డైలీ యూజ్ చేసే చీరలు అయితే నేను ఈ క్వాలిటీలే యూజ్ చేస్తాను అనమాట. కాస్ట్లీ చీరలు అయితే కట్టను, ఎందుకంటే వ్యవసాయం పని కదా, బురదలో పనిచేస్తూ ఉంటాం. నేనైతే ఇలాంటి చీరలే కడతాను. ఎప్పుడూ నేనైతే చీరలు కొనుక్కోలేదు ఫ్రెండ్స్. షాప్కి వెళ్ళి అమ్మ తెస్తుంది, లేదంటే అక్క అలా తెస్తారు. ఫస్ట్ టైం నా అంతట నేను సొంతంగా ఆర్డర్ పెట్టుకుంది ఇదేనమాట ఫస్ట్ టైము. ఎలా ఉంటాయో ఏంటో అని రాకముందైతే కొంచెం టెన్షన్ పడ్డాను. ఇప్పుడైతే హ్యాపీగానే ఉంది. చీరలు బాగున్నాయి, ఫాల్స్ లైనింగ్స్ కూడా పంపించింది. ఇంకా నేను కుట్టుకోవడమే లేట్ అనమాట. ఉగాదికి అయితే ఒకటైతే కుట్టుకుంటాను. ఇదండి, నేనైతే ఈ త్రీ శారీస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మీరందరూ ఉగాది పండగకి ఏమేమి ఆర్డర్ పెట్టుకున్నారు, మీకు ఏమేమి ఆర్డర్స్ వచ్చినాయి మాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. నా చీరలు నచ్చితే లైక్ చేయండి, లేదంటే అక్క అంత దూరం నుంచి ఈ చీరలు నువ్వు పెట్టుకున్నావా కానీ కామెంట్ అయినా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నా హ్యాపీనెస్ అనమాట ఈరోజు. ఓకే, బాయ్ అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మీరందరూ ఉగాది పండగకి ఏమేమి స్పెషల్ చేస్తున్నారో నా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చితే లైక్ అండ్ కామెంట్ తప్పకుండా చేయండి. బాయ్ బాయ్ అండి.